జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కేసీఆర్ గారి కుటుంబం ఫాలో అవుతుందా? ఇద్దరు జిగిరి దోస్తులే కదా, ఇద్దరు స్నేహితులే కదా. యాక్చువల్గా ఆరు నెలలు ఎవరితో అన్నా సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వారు అవుతారంటారు కదా, అలాగే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెల్లి ఏ విధంగా రాజకీయంగానే ఆస్తుల పరంగానే రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటున్నారో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు తెలుసు. ఇప్పుడు కేసీఆర్ గారి కుటుంబంలో కూడా అదే జరగబోతుందా? రాజకీయంగా ఒక పెద్ద వివాదం కేటీఆర్ గారికి కవిత గారికి మధ్య జరగబోతుందా? ఎందుకంటే కవిత గారు ఇటీవల తన తండ్రికి పార్టీకి సంబంధించిన విషయాలు ప్రస్తావిస్తూ, గుడ్ అండ్ బ్యాడ్ గురించి ప్రస్తావిస్తూ పర్సనల్గా ఒక లెటర్ రాయటం జరిగింది. ఆ లెటర్ ఇప్పుడు బయటికి లీక్ అయిపోయింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా ఇరికిచ్చేటట్టు వాడుకుంటుంది. ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఈ లెటర్ పెద్ద హాట్ టాపిక్ గా మారిపోయింది. అసలు ఆవిడ ఏం రాసిందో ఈ లెటర్లో చూద్దాం ఒకసారి. ఇందులో నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. పాజిటివ్ పాయింట్స్ తో మనకి ఏం సంబంధం లేదు. నెగిటివ్ పాయింట్స్ లో కూడా ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన, అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఆవిడ బీజేపీ గురించి ఏదైతే ప్రస్తావించిందో దాని గురించి. బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే ఆ సభలో మాట్లాడారు. ఇప్పటికే బీజేపీతో మనం పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. ఇటువంటి సందర్భంలో కూడా, ఇటువంటి పెద్ద మీటింగ్ లో కూడా మీరు బీజేపీని విమర్శించలేదు. పర్సనల్ గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉంది. నేను సఫర్ అయ్యాను కదా, అందుకని కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందేమో అని అనిపించింది డాడీ అని చెప్పి ఆవిడ రాయటం జరిగింది. అంటే ఇక్కడ రెండు రకాల అర్థం వస్తుంది. ఈ బీజేపీ ప్రస్తావనలో రెండు రకాల అర్థం వస్తుంది. బీజేపీని మనం టార్గెట్ చేయకపోతే గనక బీజేపీతో పొత్తు పెట్టుకుంటాం అనే అంశం ప్రజల్లోకి వెళ్తుంది, దానివల్ల మనకు డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో అంశం ఏంటంటే, ఇంకో అర్థం వచ్చే అంశం ఏంటంటే, ఆల్రెడీ మనం బీజేపీ వల్ల ఇబ్బంది పడ్డాం, నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి ఆ భయం మీలో ఉంది, అందుకనే మీరు మాట్లాడలేకపోతున్నారు. అలా ఏం పెట్టుకోవద్దు, మాట్లాడండి, గట్టిగా విమర్శించండి, మనం ఏ తప్పు చేయలేదు కాబట్టే మనం ఈరోజు బయటకున్నాం, సో బీజేపీని టార్గెట్ చేసి గట్టిగా మాట్లాడండి డాడీ అనే ఒక ఉద్దేశం ఉంది. దీన్ని మొత్తం కలగాబొలగు నానా పెంట చేసేస్తున్నారు ఈ విషయాన్ని. కేసీఆర్ కుటుంబంలో చీలిక వచ్చేసింది, కవిత గారు కేటీఆర్ గారు విడిపోతారు అన్నట్టు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఉన్నంత స్థాయిలో కేసీఆర్ గారి కుటుంబం దిగజారిపోదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆబ్వియస్గా ఈ విషయం మీద కవిత గారు కూడా బయటకు వచ్చి మాట్లాడారు. అది కేవలం తన తండ్రికి పర్సనల్గా రాసినటువంటి లెటర్. గతంలో కూడా రాజకీయ విషయాల గురించి నేను చాలా సందర్భంలో నా నాయకుడికి ఈ విధంగా రాశాను. కేసీఆర్ గారి చుట్టూ కొంతమంది దుష్ట శక్తులు ఉన్నాయి, ఆ దుష్ట శక్తుల వల్లనే ఈ విధంగా జరుగుతుంది అన్నట్టు ఆవిడ మాట్లాడారు. నాకు ఎవరి మీద కోపం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు అన్నట్టు ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. కేటీఆర్ గారు కూడా దీని మీద పెద్దగా ఏం స్పందించలేదు.
లేఖ రాసినట్టుగా దానిపై స్పందన. మాట్లాడు మాట్లాడు.
మాకు లేనాడు నీకెందుకు?
కాకపోతే బీఆర్ఎస్ వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కుటుంబం మధ్య చీలిక ఉందా లేదా అన్న విషయం కొన్ని రోజులు ఎలాగైనా బయటకు వచ్చేస్తుంది. ఆ చీలిక ఉంటే కనుక దాన్ని ఎవడో ఆపలేడు. చూసాం కదా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఏం జరుగుతుందో. నాకు తెలుసున్నంత మాత్రం ఎటువంటి చీలిక లేదు. లెటర్లో కూడా పెద్దగా మాట్లాడేసుకోవాల్సిన అంశాలు, పార్టీ నుంచి ఆవిడ బయటకు వచ్చేస్తుంది అన్నట్టు ఏమీ ప్రస్తావన ఏమీ లేదు. కేవలం లెటర్ పార్టీకి పంపితే ఆ పార్టీలోంచి బయటికి ఎలాగో వచ్చింది అంతే, అంతకుమించి జరిగింది ఏమీ లేదు. కాకపోతే ఇద్దరు యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్నారు. ktr గారేమో కాంగ్రెస్ ని టార్గెట్ చేసి మళ్ళీ అధికారంలోకి ఎక్కేద్దాం అని చెప్పి వాళ్ళ ప్లాన్ లో నడుపుతున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి అనే దయ్యాన్ని ఎట్లా వదిలించాలా అనేదే మా తాపత్రయం.
ఈవిడేం చెప్తుంది, బీజేపీని కూడా టార్గెట్ చేయాలి, బీజేపీతో పొత్తు పెట్టుకోకూడదు అన్నట్టు ఈవిడ మాట్లాడుతుంది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఆయన బీజేపీని టార్గెట్ చేశారు, ఓడిపోయారు, చూశారు. ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఎన్నికల్లో ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి రావాలంటే కనుక బీజేపీ సపోర్ట్ కావాలి. ఆ విషయం ktr గారికి స్పష్టంగా తెలుసు, కేసీఆర్ గారికి స్పష్టంగా తెలుసు. సో వాళ్ళతో శత్రుత్వం పెట్టుకునే ప్రయత్నం మళ్ళీ చేయరు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో. అందుకనే ktr గారు పదే పదే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ను మాత్రమే టార్గెట్ చేస్తా వెళ్తున్నారు. గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి రాజకీయం వేరు. అప్పుడు ఆయన ఏం చేశారు, ఏ ఆలోచనతో ముందుకెళ్ళిపోయారు, మనం దేశకీయ నేత అయిపోదాం, దేశంలో మన పార్టీని ఇంకా బలోపేతం చేసేద్దాం అని చెప్పి బీఆర్ఎస్ గా మార్చేశారు టీఆర్ఎస్ ని. ఎదురు దెబ్బ తగిలింది, చావు దెబ్బ తగిలింది రెట్టాలుగా. సో ఇప్పుడు అవసరం లేదు వాళ్ళకి, మనం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటే చాలురా బాబు అనే స్థితిలో ఉంది ఆ పార్టీ పరిస్థితి. అందుకనే కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్నారు.